ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తల్లులకు నమస్కారం అండి. Welcome back to V T updates YouTube channel. ఇక ఏపీలో ఉన్నటువంటి తల్లులకు తాజా శుభవార్త చెప్పిన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఇక ఇటువంటి వారి ఖాతాలలో దాదాపు ఏడు వేల కోట్ల రూపాయలు అనేది తల్లుల ఖాతాలలో పదమూడు వేల రూపాయల చొప్పున డబ్బులను విడుదల చేసేందుకు సిద్ధమైన మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక వీళ్ళందరికీ మంచి శుభవార్త చెప్పిన ప్రభుత్వం, ఇక ఈరోజు ఇటువంటి జిల్లాలలో మనకి డబ్బులను పదమూడు వేల రూపాయల డబ్బులను తల్లుల ఖాతాలలో జమ చేయాలని జీవోని విడుదల చేయడం అయితే జరిగింది. ఇక మనకి ముఖ్యంగా ఈరోజు ఎటువంటి జిల్లాలలో ఎటువంటి తల్లుల ఖాతాలలో ఈ పదమూడు వేల రూపాయలు డబ్బులను పంపిణీ చేయడానికి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తల్లుల ఖాతాలలో ఈ డబ్బులను మనకి నేడు రేపు ఎటువంటి జిల్లాలలో మొదటిగా పంపిణీ చేయబోతున్నారో మనకి అప్డేట్ అనేది విడుదల కావడం అయితే జరిగింది. మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే తల్లికి వందనం పదమూడు వేల రూపాయలు ఈరోజు ఈ జిల్లాల వారికి డబ్బులు పడుతున్నాయి. ఇక ఇటువంటి వారు ఖాతాలు చెక్ చేసుకోవాలని ఏపీ రాష్ట్ర ముఖ్య ముఖ్యమంత్రి సీఎం చంద్రబాబు నాయుడు గారు వెల్లడించడం అయితే జరిగింది. ఇక మనకి ఈ ఖాతాలో డబ్బులు పడాలంటే ఎన్పిసిఐ లింక్ ఉండాలా, ఈకేవైసీ అప్డేట్స్ ఉండాలా, ఏముండాలో మనం ఈ వీడియోలో పూర్తిగా అప్డేట్స్ అనేది తెలుసుకొని మనకైతే వీడియో అనేది లాస్ట్ వరకు అయితే చూడండి. ఇక తల్లికి వందనం డబ్బులు పదమూడు వేల రూపాయలు మొదటిగా ఎటువంటి జిల్లాలలో ఎవరెవరి ఖాతాలలో ఈ డబ్బులు జమ అవుతున్నాయో మనమైతే వీడియోలో అప్డేట్స్ అనేది కీలకమైన అప్డేట్స్ తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాం. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లాస్ట్ వరకు చూడండి. మన ఛానల్ని మొదటిసారిగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత నోటిఫికేషన్ సింబల్ బెగ్ బెల్ ఐకాన్ అనేది యాక్టివేట్లోనైతే ఉంచుకోండి. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా ఇక ప్రూఫ్తో సహా ఈరోజు ఏ జిల్లాలలో ఈ డబ్బులు పడుతున్నాయో తెలుసుకోవడానికి ప్రయత్నం. అప్డేట్లోకి వచ్చినట్లయితే మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే అకౌంట్లో రూపాయలు పదమూడు వేల రూపాయలు జమ ప్రారంభం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తల్లుల ఖాతాలలో తల్లికి వందనం పథకం భాగంగా ముప్పై లక్షల మంది తల్లుల ఖాతాలలో పదమూడు వేల రూపాయల చొప్పున నగదు ప్రారంభించినట్లు ప్రభుత్వం తెలిపింది. ఇక దీంతో యాభై నాలుగు లక్షల మంది విద్యార్థులకు లబ్ధి చేకూరనుంది. ఇక ఇవాళ సాయంత్రానికి ప్రక్రియ పూర్తవున పూర్తవుతున్నట్లు అంచనా వేసిన సచివాలయాల్లో అర్హుల మరియు అనర్హుల జాబితా అనేది ఉంటుందని ఈ నెల ఇరవై వరకు అభ్యంతరాలు అంటే మీకు ఏమైనా సందేహాలు ఉంటే అర్హులు అనర్హుల కింద ఉన్నవారు వారు జూన్ ఇరవై ముప్పై తారీఖు వరకు వారి జాబితా అనేది మిగిలిన అర్హుల జాబితా అనేది మీరే ఏదైతే అభ్యంతరాలు ఉంటే చెప్పుకొని ఐదున వారికి అర్హులైతే డబ్బులు అనేది మళ్ళీ తిరిగి పంపిణీ చేస్తారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా తల్లి తల్లికి వందనం పథకం భాగంగా తల్లికి వందనం కింద పదమూడు వేల రూపాయలు ప్రతి ఒక్క తల్లుల ఖాతాలలో ఈ రోజు నుంచి మొదలుకొని వేగంగా జూన్ పద్నాలుగు పదమూడో తారీఖు నుంచి చూసుకుంటూ మనకి జూన్ నెల జూన్ నెల చివరి వారం లేదంటే మనకి జూలై నెల రెండో వారం వరకు ఈ తల్లికి వందనం కింద పదమూడు వేల రూపాయల చొప్పున డబ్బులను పంపిణీ చేస్తున్నారు. మొదటిగా పదిహేను వేల రూపాయలన్న రాష్ట్ర ప్రభుత్వం తల్లికి వందనం కింద మనకి అకౌంట్లోకి పదమూడు వేల రూపాయలే జమ చేయడం అయితే జరుగుతుంది. ఇక మిగిలిన రెండు వేల రూపాయలు కోత ఎందుకంటే మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఏపీ తల్లికి వందనం కింద ఇవాళ ప్రభుత్వం అరవై ఏడు లక్షల ఇరవై ఏడు వేల మంది విద్యార్థులకు ఏకంగా ఎనిమిది వేల కోట్ల రూపాయలు చెల్లించనుంది. దీనిపై జీవో విడుదల చేసిన రాష్ట్ర ప్రభుత్వం పిల్లల తల్లుల ఖాతాలలో పదమూడు వేల రూపాయల చొప్పున జమ చేస్తామని తెలిపింది. మిగతా ఏదైతే రెండు వేల రూపాయలని స్కూల్ కాలేజు అభివృద్ధి పనులకు వెచ్చిస్తామని అయితే పేర్కొనడం అయితే జరిగింది. ఇక తల్లికి వందనం కింద ఈ ఏపీలో ఉన్నటువంటి దాదాపు అన్ని జిల్లాలలో డబ్బులను మనకైతే జూన్ ముప్పై తారీఖు వరకు వేగంగా పంపిణీ చేస్తామని అయితే తెలపడం అయితే జరిగింది. ఇక ఈ రోజుకు సంబంధించిన అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.